బదిలీలు కూడా సక్రమంగా చేయలేరా? ప్రభుత్వ తీరు సచివాలయ ఉద్యోగులను మానసిక క్షోభకు గురి చేస్తుంది. కౌన్సిలింగ్ ప్రకారం నిర్వహించకపోవడమే అన్ని సమస్యలకు కారణం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య చైర్మన్ వెంకట్రామరెడ్డి. ఉద్యోగులకు డిఏ, ఐఆర్, పీఆర్సీ వంటివి ఇవ్వటంలో పూర్తిగా విఫలమైన కూటమి ప్రభుత్వం కనీసం ఆర్థిక భారం లేని బదిలీలు కూడా సమర్థవంతంగా చేయలేకపోతుందని, దీంతో ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య చైర్మన్ కాకర్ల వెంకట్రామరెడ్డి అన్నారన్నమాట. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఉద్యోగులను మానసిక క్షోభకైతే గురి చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారన్నమాట. ఈయన ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పేసి ఈయనైతే అన్నారు. పేరుకే కౌన్సిలింగు, బదిలీ సిఫార్సుల మేరకే మొత్తం అంతా కూడా జరిగిందన్నమాట బదిలీలన్నీ కూడా. ఆరేళ్ల క్రితం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో లక్ష పైగా ఉద్యోగాలు కొత్తగా ఎంపిక చేసి పోస్టింగ్ ఇచ్చినప్పుడు ఎలాంటి అంతరాయం లేదని, అక్కడ రాలేదని, రెండేళ్ల కిందట సచివాలయ ఉద్యోగులకు బదిలీలు జరిగినప్పుడు కూడా ఎలాంటి సమస్య తలెత్తలేదని, కానీ ఇప్పుడు ఎందుకు ఇంత గందరగోళం జరుగుతుందో ప్రభుత్వం చెప్పాలని చెప్పేసి వెంకటరామరెడ్డి అయితే అన్నారనమాట. మొత్తం పేరుకే కౌన్సిలింగ్ నిర్వహించారని, కానీ పరిపాలనా సౌలభ్యం పేరు చెప్పి రాజకీయ సిఫార్సుల ప్రకారం బదిలీలు అయితే చేపడుతున్నారని విమర్శించారు. కౌన్సిలింగ్ ప్రకారం బదిలీ నిర్వహించకపోవడమే అన్ని సమస్యలకు కారణమని ఈయనైతే దుయ్యబట్టారనమాట. సో వెంటనే అన్నీ తిరిగి న్యాయం చేయాలని చెప్పేసి ఈయనైతే అన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.